నెహెమ్యా గ్రంథం పన్నెండో అధ్యాయము ఇరవై ఆరో వచనం చదువుకుందాం. నాలుగు వందల పదకొండు పేజీ నంబర్. వీరు యోజేదాకును పుట్టిన యేషూవ కుమారుడైన యోయాకీము దినముల్లో అధికారి అయిన నెహెమ్యా దినముల్లోనూ యాజకుడును శాస్త్రియునగు ఎజ్రా దినముల్లో ఆ పని జరుపుచు వచ్చిరి. ఆ పని జరుపుచు వచ్చిరి. నెహెమ్యా గ్రంథం పన్నెండో అధ్యాయం ఇరవై ఆరో వచనం చదువుకున్నాం. ఇక్కడ నలభై ఏడో వచనం కూడా చదివితే, జెరుబ్బాబెలు దినముల్లోనేమి నెహెమ్యా దినముల్లోనేమి ఇజ్రాయేలందరూ వారి వంతుల చొప్పున గాయకులను ద్వారపాలకులను భోజన పదార్థములను అనుదినము ఇచ్చుచూ వచ్చిరి. మరియు వారు లేవీయుల నిమిత్తం అర్పణల నిమిత్తం ప్రతిష్ఠించు వచ్చిరి. లేవీయులు అహరోను వంశస్థులకు వారిని ప్రతిష్ఠించిరి అని చూస్తున్నాం. ఇక్కడ ఎందుకు చదువుకున్నామంటే ఇక్కడ ఒక పదం జెరుబ్బాబేలు దినముల్లో అని రాయబడి ఉంది, నెహెమ్యా దినముల్లో అని రాయబడి ఉంది. తర్వాత ఇరవై ఆరులో చూస్తే నెహెమ్యా ఎజ్రా శాస్త్రి అయిన ఎజ్రా దినముల్లో అని రాయబడింది. ఈ మూడు దినముల్లో పరిచర్య జరిగిస్తూ వచ్చారు వీళ్ళు. ఇరవై ఆరు ఆఖరి మాటలో చూస్తే ఆ పని జరుపుచు వచ్చిరు, ఆ పని జరుపుచు వచ్చిరు. రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఆ పరిచర్ని జరిగిస్తూ వచ్చారు. ఫస్ట్ చర్చ్ సొలొమోను చేత కట్టించాడు కదా. దావీదు కట్టాలనుకున్నాడు, కానీ కట్టలేకపోయాడు. దేవుడు వద్దన్నాడు, నీ చేతికంతా రక్తం ఉంది, అనేక యుద్ధాలు చేసావు, కాబట్టి నువ్వు కట్టద్దు, నీ కొడుకైనటువంటి సొలొమోను చేత కట్టించన్నాడు. మొదటి మందిరం యెరూషలేం మందిరం ఆయన కట్టించాడు. తర్వాత ఆ మందిరం కూల్చబడింది. నెబుకద్నెజర్ ద్వారా ఆ మందిరం కూల్చబడింది. నెబుకద్నెజర్ టూ, ఫస్ట్ ఆయన కాదు, సెకండ్ ఆయన నెబుకద్నెజర్ టూ. ఆయన ఏం చేశాడంటే దీన్ని కూల్చేశాడు, ఈ మందిరం ఉండకూడదని. ఆయన ఎక్కడి నుంచి వచ్చాడంటే బబులోన్ నుంచి వచ్చాడు. ఈరోజు ఇరాక్ అని అంటున్నాం మనం, ఇరాకు ఇరాన్ అని. ఇరాక్ దేశం నుండి వచ్చి ఆయన ఈ మందిరాన్ని కూల్చేశాడు.
తర్వాత ఎజ్రా గ్రంథంలో మనం చూస్తే మొదటి వచనం చూడండి. ఎజ్రా మొదటి అధ్యాయం మొదటి వచనం, మూడు వందల తొంభై రెండు పేజ్ నంబర్. అక్కడ చూస్తే పారసిక దేశపు రాజైన కోరేషు ఏలుబడిలో మొదటి సంవత్సరమందు యిర్మీయా ద్వారా పలకబడిన తన వాక్యమును నెరవేర్చుకొనుటకై యెహోవా పారసిక దేశపు రాజైన కోరేషు మనసును ప్రేరేపింపగా అతడు తన రాజ్యమందు అంతటా చాటింపు వేయించి వ్రాతమూలముగా ఇట్లు ప్రకటన చేయించెను. పారసిక దేశపు రాజైన కోరేషు ఆజ్ఞాపించిందేమనగా, ఆకాశమందలి దేవుడైన యెహోవా లోకమందున్న సకల జనులను నా వశము చేసి యూదా దేశమునందున్న యెరూషలేములో తనకు మందిరమును కట్టించుమని నాకు ఆజ్ఞాపించాడు. కూల్చబడినటువంటి ఆ మందిరాన్ని అన్యుడే కోరేషు రాజు ఇజ్రాయెల్ ప్రజల్ని ఏలుతా ఉన్నాడు. ఆ సమయంలో దేవుడు అతనికి ప్రేరేపించి యిర్మీయా ప్రవక్త అప్పటికే మరి ప్రవచించినటువంటి ఆ మందిరాన్ని తిరిగి కట్టించాలని ఆలోచన, ప్రేరేపణ వచ్చింది. కాబట్టి కోరేషు రాజు ముందుకొచ్చాడు. కోరేషు రాజు ముందుకొచ్చిన సమయంలో ఎవరున్నారు అని ఆలోచన చేస్తే ఎవరున్నారు? ఎజ్రా ఉన్నాడు. ఎవరు? ఎజ్రా ఉన్నాడు. ఎజ్రా ద్వారా దేవుడు ఆ మందిరాన్ని కట్టించాడు. ఎజ్రా ద్వారా అని ఎందుకంటున్నావంటే దేవుని వాక్కు ఎజ్రాకే బయలుపడుతూ ఉన్నింది. యాజకుడుగా ఎజ్రానే ఉన్నాడు. మొదటి ఆరు అధ్యాయాల్లో చూస్తే మందిరం కట్టింపబడింది. కట్టింపబడిన తర్వాత ఈ రెండో మందిరం, అర్థమవుతుందండి? ఈ మందిరం కట్టింపబడిన తర్వాత సంఘానికి అవసరమైనటువంటి క్రమాలు చెప్పడం మొదలుపెట్టాడు ఎజ్రా. ఎలా ఉండాలా, పెద్దలు ఎలా ఉండాలా, సేవకులు ఎలా ఉండాలా, పరిచారకులు ఎలా ఉండాలా అంటే సంఘాన్ని క్రమబద్ధీకరించడంలో మునిగాడు ఎజ్రా. ఏ పని చేయాలా, సంఘానికి వచ్చేటువంటి వాళ్ళు ఏం పని చేయాలా, ఏ పని చేయకూడదు, దేవునికి ఇష్టమైనటువంటి పనులేంటి, ఇష్టం లేనిటువంటివి ఏంటి అనేటువంటి విషయాలన్నీ కూడా ఎజ్రా రెండో మందిరం కట్టబడిన తర్వాత ప్రభువుకి ఆచార వ్యవహారాలు, ఎవరు స్తుతించాలా, ఎవరు ద్వారపాలకులుగా ఉండాలా, యాజకులుగా ఎవరు ఉండాలా, ఏ గోత్రపు వాళ్ళు ఉండాలా, వాళ్ళ ధర్మాలేంటి, రోజు వాళ్ళ ధర్మం ఏంటి, వాళ్ళ పని ఏంటి అనే విషయాలన్నీ కూడా ఎజ్రా ద్వారా దేవుడు తిరిగి వాళ్ళతో మాట్లాడాడు. బబులోన్ దేశము వాళ్ళని చెల్లా చెదర చేసేసింది. మందిరం కూర్చేశారు, తిరిగి వాళ్ళు సమకూర్చబడ్డారు ఇజ్రాయెల్ ప్రజలు. ఆ సమయంలో వాళ్ళకి తెలీదు, పూర్వీకులు ఏం చేశారో వాళ్ళకి తెలీదు.
క్రమమేందో తెలియదు. కాబట్టి దేవుడు ఎజ్రాను వాడుకొని తిరిగి ఏం చేశాడు? దాన్ని క్రమబద్ధీకరించాడు. తిరిగి డిసిప్లిన్ని తీసుకొని వచ్చాడు. తిరిగి ఒక క్రమాన్ని తీసుకొచ్చాడు. ఒక స్తుతిని అర్పించేటువంటి క్రమాన్ని, ప్రార్థించేటువంటి క్రమాన్ని, పాటలు పాడేటువంటి క్రమాన్ని, జనాల్ని పోగేసేటువంటి క్రమాన్ని, తర్వాత వాక్యం చెప్పేటువంటి క్రమాన్ని, దేవుణ్ణి ఆరాధించేటువంటి క్రమాన్ని, బలులు అర్పించేటువంటి క్రమాన్ని, అర్పణలు అర్పించేటువంటి క్రమాన్ని, ప్రార్థించేటువంటి క్రమాన్ని ఎజ్రా ఈ ప్రజలకు బోధించాడు. గత రాత్రి విజ్ఞాపన కూడికలో ఎజ్రా గ్రంథంలోనే మనం కొన్ని మాటలు మనం చదువుకున్నాం. తొమ్మిదో అధ్యాయంలో, ఎజ్రా గ్రంథం తొమ్మిదో అధ్యాయము ఎనిమిది తొమ్మిది అధ్యాయాలకు వచ్చేసరికి మిశ్రిత జనం ఉన్నింది ఇజ్రాయెల్ ప్రజల్లో. వాళ్ళు అన్యుల్ని పెళ్లి చేసుకోవడం మొదలుపెట్టారు. అన్యులకి పెళ్ళి పిల్లనివ్వడం, అన్యుల పిల్లోడిని తెచ్చుకోవడం, ఇదే పని అయిపోయింది. దేవుడు ఇజ్రాయెల్ ప్రజలు అంటే ఆయన ప్రజలుగా భావిస్తున్నాడు, ఆయన బిడ్డలుగా భావిస్తున్నాడు. ఆయన బిడ్డలుగా భావిస్తూ ఉన్నప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే వేరే వారిని కలుపుకుంటున్నారు. తొమ్మిదో అధ్యాయము మొదటి వచనంలో చూస్తే, ఆ సంగ ఈ సంగతులు సమాప్తమైన తర్వాత పెద్దలు నా యొద్దకు వచ్చి ఇజ్రాయెల్ను, యాజకులు లేవీయులను, కనానీయులను, హిత్తీయులను, పెరుజ్జీయులను, యెబూసీయులను, అమోనీయులను, మోయాబీయులను, ఐగుప్తీయులను, అమోరీయులు అను దేశంలో నుండి తమను తాము వేరుపరుచుకొనక అని రాయబడింది. అంటే వాళ్ళు సపరేట్ అవ్వడంలే. కింద వచనాల్లో చూస్తే రెండో వచనం చూడండి, వారి కుమార్తెలను పెళ్లి కొ పెళ్లి చేసుకొనుచు తమ కుమారులను తీసుకొని వచ్చుచు అని రాయబడింది. క్రైస్తవులంగా మనం ఉన్నప్పుడు మన బిడ్డల్ని ఎవరికి ఇవ్వాలా? క్రైస్తవులకి ఇవ్వాలా. మనం ఏమి చూడాలా? భక్తిని చూడాలా. దేవుణ్ణి ఎరిగినటువంటి కుటుంబమా లేదా అని చూడాలి. గవర్నమెంట్ ఉద్యోగమా లేదా అని కాదు. డబ్బులు సంపాదించగలుగుతాడా లేదా అని కాదు. ఎన్ని పొలాలు ఉన్నాయి, ఎంత ఉంది అనేది కాదు. లేకపోతే మనలో ఎమళ్ళేడు, మనకు ఆశీర్వాదకరంగా ఉండదు, మనకి దీవెనకరంగా ఉండదు. దేవుణ్ణి ఎరిగినటువంటి బిడ్డలైతే అది ఆశీర్వాదకరమే. రూతు జీవితంలో కూడా ఆమె అన్యురాలు, వాళ్ళకి ఆశీర్వాదకరంగా లేకుండా పోయింది. తిరిగి ఎప్పుడైతే ఆమె ఈమె కుమార్తె అయిందో, ఒక మాటలో బోయజుని పెళ్లి చేసుకుందో, ఎంతో ఆశీర్వాదకరంగా మారింది.
బ్లెస్సింగ్ అనేది అక్కడే మొదలవుతుంది. జీవితం స్టార్టింగ్లోనే మనం డిసైడ్ అవ్వాలి, ఎవరిని కలుపుకోవాలా, ఎవరిని దూరం పెట్టాలని. మన శారీరకంగా, బాహ్యంగా, సంఘం పరంగా మిశ్రిత జనాన్ని దూరం పెట్టాలి. ప్రభువుకి వేరైనటువంటి పరిస్థితుల్ని, ఆలోచనల్ని, మాటల్ని, సంఘానికి వ్యతిరేకమైనటువంటి మాటల్ని, ఆలోచనల్ని మన హృదయంలో నుండి పక్కన పెట్టాలి. సాతానుడు వాడి ప్రయత్నం వాడు చేస్తూ ఉండే ఉంటాడు. ఏ మనుషులను వాడుకుంటాడో తెలియదు, ఎవరు ఎలా డిస్టర్బ్ చేస్తారో తెలియదు. కాబట్టి మనం మెలకువగలిగి ప్రార్థన చేసి ఆ శోధనల్ని జయించగలగాలి. ఈ ఎజ్రా కూడా ఇదే పని చేశారు. అందుకని ఎజ్రా దగ్గరకు వచ్చారు, ఏంటి ఆశీర్వాదం రావట్లేదని. తొమ్మిది ఆరో వచనం చూస్తే తొమ్మిది ఆరులో ఎజ్రా చేసినటువంటి పా మరి ప్రార్థన మనకు కనిపిస్తుంది. నా దేవా, నా దేవా, నా ముఖము నీ వైపు ఎత్తుకొనుటకు సిగ్గుపడి వినుకుడనై ఉన్నాను. మా దోషములు మా తలలకు పైగా హెచ్చి ఉన్నవి, మా అపరాధము ఆకాశమంత ఎత్తుగా ఉన్నది అని తండ్రి శరణుజొచ్చాడు. ఏడో వచనంలో చూస్తే, మా పితరుల దినములు మొదలుకొని నేటి వరకు మేము మిక్కిలి అపరాధులము అని పశ్చాత్తాపం పొందినటువంటి సందర్భం. గత ఆదివారం, గత శనివారం నిన్నటి దినాన కూడా మనం ఇదే విషయాన్ని విజ్ఞాపనలో జ్ఞాపకం చేసుకున్నాం. ఎజ్రా గ్రంథం పది పదికి వచ్చేసరికి దేవుడు నెమ్మదినిచ్చాడు, వారి పాపాన్ని క్షమించాడు. వారి పాపాన్ని క్షమించి నెమ్మదినిచ్చాడు.